మిత్రుల స్వాగతం. ఒక వెబ్సైట్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక సంచలనాలు కొట్టింది, ఒక సంచలనాలకు తెరతీస్తుంది. ఏంటి ఆ website? W W W dot corrupt Modi dot com అని ఒక వెబ్సైట్. ఆ వెబ్సైట్లో A to Z అంటే ఇంగ్లీష్ ఆల్ఫబెట్స్, అంటే ఆంగ్ల అక్షరాల క్రమంలో, అంటే A to Z మొత్తం bjp కేంద్ర ప్రభుత్వం కానీ, పది సంవత్సరాలు పాలిస్తున్న కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం కానీ, లేదా వివిధ రాష్ట్రాల్లో bjp పాలిత రాష్ట్రాల్లో ఆయా bjp ముఖ్యమంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, కేంద్రం అయితే కేంద్ర మంత్రులు కానీ, లేదా ఆ bjp ఎమ్మెల్యేలు, ఎంపీలు, నేతలు, లేదా వాళ్ళ అండతో bjp యొక్క కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం, bjp పాలిత రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అండతో కార్పొరేట్స్ కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ చేసిన కుంభకోణాలన్నీ కూడా స్క్రీన్ మీద ప్రత్యక్షం అవుతాయి, కళ్ళ కనబడతాయి. ఇట్లా ఎట్లాగా ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి, ఏ website W W dot corrupt Modi dot com open చేసి ఏ అనే ఇంగ్లీష్ అక్షరాన్ని, ఆల్ఫాబెట్ని టైప్ చేస్తే ఏ అనే అక్షరంతో ప్రారంభమయ్యే కుంభకోణాలు, అంటే పదా ఏ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే పదాలతో ఉన్న కుంభకోణాలు, అవి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ, నేతలు కానీ, bjp రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ ఎవరేం చేసినా ఆ కుంభకోణం పేరుతో సహా వస్తుంది. ఆ కుంభకోణం పేరేంటి, ఆ కుంభకోణం ఏ శాఖలో ఏ సంస్థలో జరిగింది, దాంట్లో ఆ కుంభకోణంలో ఎంత సొమ్ము ఇన్వాల్వ్ అయ్యింది, ఆ కుంభకోణంలో పాత్రలు ఎవరు, దానివల్ల ఎవరు లాభపడ్డారు, ఏ మంత్రి పాత్ర ఎంత, ఏ ఎమ్మెల్యే పాత్ర ఎంత, ఏ ఎంపీ పాత్ర ఎంత, ఏ bjp నేత పాత్ర ఎంత. అదే సందర్భంలో దానివల్ల లాభపడ్డ కార్పొరేట్ సంస్థలు ఏంటి, వాణిజ్య సంస్థలు ఏమిటి, పారిశ్రామిక వేత్త సంస్థలు ఏమిటి, అందులో వారి లాభం అంతా, ఈ bjp నాయకులకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకి, మిగతా మంత్రులకి వాటా ఎంత, మొత్తం క్లారిటీగా వచ్చేస్తుంది. అందులో ఉన్నాయి అరవై ఏడు స్కాములకు సంబంధించి, అరవై ఏడు కుంభకోణాలకు సంబంధించి ఏడు లక్షల పద్దెనిమిది వేల కోట్ల సొమ్ముకు సంబంధించి కుంభకోణాల వివరాలన్నీ కూడా అందులో ఉన్నాయి. ఏ నుంచి జెడ్ వరకు ఏ అక్షరం కొట్టినా అక్షరం సంబంధించి అక్షరంతో ప్రారంభమయ్యి మొత్తం కుంభకోణాల యొక్క లిస్ట్ అంతా పబ్లిష్ అవుద్ది, అక్కడ డిస్ప్లే అవుద్ది. దాన్ని one stop for B J P scams అని కూడా దాని ట్యాగ్ లైన్ ఉందంటే, ఒక్కసారి ఆగండి, ఒక్క క్లిక్ కొట్టండి, bjp స్కామ్లన్నీ కూడా చూడండి అనేది దాని ట్యాగ్ లైన్. అంటే one stop for B J P scams. ఆ వెబ్సైట్ ఇవాళ తెరుచుకోవట్లా. ఎందుకు తెరుచుకోవట్లేదు? దాన్ని కొడితే దాని మీద ఏమొస్తుంది? కాంపిటెంట్ గవర్నమెంట్ అథారిటీస్ యొక్క ఆర్డర్స్ వల్ల ఈ వెబ్సైట్ తెరుచుకోవడం లేదు, మూసివేయబడింది. అంటే ప్రభుత్వాధికారులు, కాంపిటెంట్ గవర్నమెంట్ అథారిటీస్, అధీకృత అధికారయుతమైన ప్రభుత్వ అధికారుల యొక్క ఆదేశాల వల్ల, ప్రభుత్వ యొక్క చట్టాల యొక్క ఆదేశాల వల్ల ఈ వెబ్సైటు తెరుచుకోబడదని చెప్పి అక్కడ డిస్ప్లే అవుతుంది. ఎందుకు? నిజంగా గత పది సంవత్సరాలుగా పరిప ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ ప్రభుత్వం ఏ కుంభకోణంలో చేయకపోతే, ఏ కుంభకోణంలో పాత్ర లేకపోతే ఆ వెబ్సైట్ ఎందుకు క్లోజ్ చేయాలి? అట్లాగే bjp రాష్ట్రాల్లో ఏ కుంభకోణాలు జరగకపోతే ఈ వెబ్సైట్ ఎందుకు మూసివేయాలి? ఆ వెబ్సైట్ యొక్క యజమాని అడిగితే మాకు తెలియదు కారణాలు, ప్రభుత్వ యొక్క ఆదేశాల వల్ల ఈ వెబ్సైటు తెరుచుకోవట్లేదు, దానికి కారణాలన్నీ కూడా మాకు తెలియదు అని చెప్పేసి ఆ వెబ్సైట్ యొక్క యజమాని చెప్తున్నాడు. అంటే కుంభకోణాలు చేసి వాటిని బయట పెట్టకుండా పడకుండా ఉండటానికి ప్రింట్ మీడియా మీద దాడి చేస్తారు, ఎలక్ట్రానిక్ మీడియా మీద దాడి చేస్తారు, ఇంటర్నెట్ షట్ డౌన్ చేస్తారు, ఇంటర్నెట్లో వెబ్సైట్లు ఓపెన్ కాకుండా కూడా మీరు దాన్ని బంద్ చేస్తారు. అంటే మీరు దాడి అనేది టోటల్గా వాక్ స్వాతంత్రం మీద, భావ స్వాతంత్రం మీద అన్నిట్లో కూడా మీరు దాడి చేయటం అనేది జరుగుతుంది. అంటే మీడియా స్వేచ్ఛ ఎవరి కోసం? మీడియా స్వేచ్ఛ ఎవరి కోసం ఉంటుంది? ఎవరైతే మోడీకి భజన చేస్తారో, మోడీని ఆకాశాన్ని ఎత్తుతారో, మోడీ అంతటోడు ఎంతటోడు అని చెప్పరో, ఏ ఎవరైతే ప్రచారం చేస్తారో ఆ మీడియా సంస్థలకి, ఆ సామాజిక మాధ్యమాలకి, అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వెబ్సైట్లు కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, అంటే bjp భజన చేసే వాళ్ళకే స్వేచ్ఛ ఉంటుంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. వాస్తవాలు చెప్పే వాళ్ళకి, నిజాలు చెప్పే వాళ్ళకి మాత్రం భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉండదు. కాబట్టి మేము ఎవరినైనా అరెస్ట్ చేస్తాం, పత్రికల మీద పత్రికా అధిపతులు అరెస్ట్ చేస్తాం, టీవీ ఛానల్స్ అధిపతులు అరెస్ట్ చేస్తాం, వెబ్ వెబ్సైట్ క్లోజ్ చేస్తాం. అలాగే వెబ్ పేపర్స్, ఈ డిజిటల్ మీడియాలో ఉన్న ఈ ఏదైతే వార్తా సంస్థలు ఉన్నాయో వాటి అధిపతులు అరెస్ట్ చేస్తాం, ఏదైనా చేస్తాం. మాకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా అవి వాస్తవాలే కావచ్చు, నూటికి నూరు శాతం నిజాలే కావచ్చు, కానీ వాటిని మాత్రం ప్రజలకు వెళ్ళినాము. దాన్ని ఎల్ల ఎల్లనోకం చేయటానికి మేము ఏ విధంగా సరే గొంతు నొక్కటమే మేము చేసే పని అని చెప్పేసి ఈ డబ్ల్యూడబ్ల్యూ corrupt modi డాట్ కామ్ని బంద్ చేయడం ద్వారా మరొక్కసారి bjp ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఈ భావజాలం మీద, భావ ప్రకటన స్వేచ్ఛ మీద ఏ విధంగా దాడి చేస్తుందో మరొకసారి మీకు అందరూ అర్థం చేసుకోవాలో తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.